అబద్ధాలతోటి ఇప్పటికీ పబ్బం గడుపుతాడు. అందుకనే ఎడ్ల బండ్లతోటి రైతులు పెద్ద ఎత్తున ఊళ్ళ స్వాగతం చెప్తున్నారు. రైతుల విషయంలో కూడా మనం ఒక్కసారి రైతు మంచుకుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, కూలోళ్ళు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. రైతులకు పాపం kcr గారు ఒక విజన్ తోటి పోయి రైతు బంధు ఇయ్యాలి, ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఇయ్యని తిరిగా ఎకరాల పదివేలు ఎదురు పెట్టుబడి ఇచ్చాడు. అప్పుడే భూ రేట్లు పెరిగినాయి, రైతులకు గౌరవం వచ్చింది. ఇరవై దేవన్నపేటకు వస్తే మొత్తం కూడా కాలిపోయిన మోటార్లే రోడ్డు మీద అవుపడేది, నాకు తెలుసు. స్టార్టర్లు మోటార్లు ఉండేది. తొమ్మిది గంటలు కరెంట్ ఇచ్చేది, ఆ రిపేర్ కోసం లైన్లో నిలబడేది. kcr గారు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి ఒక్క మోటార్ ఒక స్టార్టర్ కాలిపోకుండా కాపాడిన మహానుభావుడు kcr కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి. రైతులు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది. ఇంటింటికి నీళ్లు నల్లాలు పెట్టి నీళ్ళు ఇచ్చాడు. ముసలోళ్లకు రెండు వందల పెన్షన్ దేశమంతా రాష్ట్రం అంతా ఇస్తుంటే ముసలోళ్ళు చూసినందుకు ఇబ్బంది ఉంటుందని రెండు వేలు ఇచ్చాడు. ఏ బిడ్డ పెళ్లి చేసుకున్నా కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. ఒక్కొక్క స్కీము గర్భిణీ స్త్రీలకు పైసలు ఇచ్చాడు, డెలివరీ వాళ్ళకు పైసలు ఇచ్చాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ఒక బోకస్ మాటలతోటి రెండు వేలు ఇస్తాన పెన్షన్ నాలుగు వేలు చేస్తా తెల్లారి చేస్తా అనే వరకే తక్కువ ముసలోళ్ళంతా ఆశపడ్డారు. రెండు వేలు ఇచ్చిన kcr మర్చిపోయింది. అరే కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చింది మర్చిపోయింది. తులం బంగారం వరకే గుద్దు గుద్దు అని గుద్దింది. అంటే ఎంత మోసం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. నిరుద్యోగ యువకులకు పైసలు ఇస్తా అన్నాడు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, కూలీలకు పన్నెండు
తెలంగాణ ఆత్మ గౌరవం నిలిపినది జెండా. గులాబీల అబ్బ గులాబీల అర్రే గులాబీల జెండా బట్టి ఎల్లేశో బండి గట్టి బయలెల్లర ఉమేష ఓరుగల్లు మహాసభకు రాజన్న ఎదురుకుంట పోదాం రార చంద్రన్న. సంటి బిడ్డలను సాధిన kcr కిట్టు జెండా, పేద బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్యమైన జెండా, ముసలవ్వ ఆసరైన చేతి కర్ర ఈ జెండా, తెలంగాణ తల్లికే రూపమైన ఈ జెండా. చాల్ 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 గులాబీల, అరే గులాబీల, చాల్ గులాబీల జెండా వట్టి రాజక్కో, బోనమెత్తుకొని రాయ సారక్క, వరంగల్లు మహాసభకు సమ్మక్కో, బతుకమ్మ వేసుకొని రాయ లచ్చక్క.
పోదాం, ఎంత దూరమైనా పోదాం, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల హక్కుల కోసం పనిచేయాలి. వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనాల పరిరక్షణనే బీఆర్ఎస్ ప్రథమ కర్తవ్యం.
మనం తెచ్చుకున్న తెలంగాణ రక్షణయే ఈ జెండా, రేపటి మన బతుకులకు భరోసానే ఈ జెండా. మన తెలంగాణలా ఎగిరేదే గులాబీ జెండా. అరే గులాబీ గట్టి బయలల్లి పోదాం. మన కేసీఆర్ సభకు తడుగట్టి పోదాం మన బీఆర్ఎస్ సభకు.
దేవన్నపేట గ్రామ పెద్దలకు, ముఖ్య నాయకులందరికీ కూడా పేర్లు చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది, ఏమనుకోవద్దు. అందరికీ ముఖ్యంగా పెద్ద ఎత్తున స్వాగతం చెప్పిన డివిజన్ నాయకులకు, దేవన్నపేట గ్రామస్తులందరికీ, మరి లంబాడి దేశంతో మా లంబాడి సంబంధించిన అక్క జిల్లాలందరికీ, మీ అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ క్షమ.
మడిపల్లిలో కానీ అనంతసాగర్లో కానీ రైతులే వచ్చి ఇది టెంపరవరీగా చేయండి, ఈ చెరువు కట్ట ఇది చేస్తే బాగుంటుంది, ఈ రోడ్డు చేస్తే బాగుంటుంది, తర్వాత అవసరమైతే దాన్ని తీసేస్తామని కూడా చెప్పడం జరిగింది. దయచేసి దీంట్లో రాజకీయాలు చేయకండి. మీ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కూడా సహకరించండి, మీరు కూడా సహకరించాలి. ఆఫీసర్లను ఇబ్బంది పెట్టే ప్రయత్నం లేదు, ఎవరికైనా రిక్వెస్ట్ చేస్తాను, అందరూ సహకరించాలి. నాగరాజు గారు మీరు కూడా సహకరించాలి. రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నేను నిన్న కూడా పోయినా, అనంతసాగరం పోయినా, మడిపల్లి పోయినా, ఎమ్మెల్యే గారు చేసిన పద్ధతి మంచిది కాదని వాళ్ళే చెప్తారు. మడిపల్లిలో కానీ అనంతసాగర్లో కానీ రైతులే వచ్చి ఇది టెంపరవరీగా చేయండి, ఈ చెరువు కట్ట ఇది చేస్తే బాగుంటుంది, ఈ రోడ్డు చేస్తే బాగుంటుంది, తర్వాత అవసరమైతే దాన్ని తీసేస్తామని కూడా చెప్పడం జరిగింది. దయచేసి దీంట్లో రాజకీయాలు చేయకండి. మీ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కూడా సహకరించండి, మీరు కూడా సహకరించాలి. ఆఫీసర్లను ఇబ్బంది పెట్టే ప్రయత్నం లేదు, ఎవరికైనా రిక్వెస్ట్ చేస్తాను, అందరూ సహకరించాలి. నాగరాజు గారు మీరు కూడా సహకరించాలి. రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నేను నిన్న కూడా పోయినా, అనంతసాగరం పోయినా, మడిపల్లి పోయినా, ఎమ్మెల్యే గారు చేసిన పద్ధతి మంచిది కాదని వాళ్ళే చెప్తారు. తప్పు చేసినామంటారు. రైతు బీమా పోయింది, అన్ని పోయినాయి. ఇలా రైతులంతా కూడా ఏకమవుతారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా కార్యకర్తలందరికీ కూడా, దేవన్నపేట గ్రామస్తులకు కూడా నేను చెప్తున్నా, ఆ రోజు మూడేళ్ల కింద దేవన్నపేట దగ్గరనే kcr గారు ఒక మీటింగ్ పెడతా అన్నాడు, మీకు గుర్తున్నదో లేదో. ఆ దేవన్నపేట కాడ మేము పెడుతున్న దయాకర్, ఆ దేవన్నపేట నుంచి.
చూస్తే ఆ రోడ్డు చూసిన తర్వాత నా మనసులలో తృప్తి ఉన్నది. వింటారా? మనసులలో తృప్తి ఉన్నది. ఆ దేవన్నపేట రోడ్డు నేను మంజూరు చేసింది. ఈ రోజు ఆ రోడ్డు మీద ఎడ్ల బండితో వస్తా అంటే చాలా సంతోషం అనిపించింది. ఆ మళ్ళీ నేను మొన్న మడిపల్లి పోయినా, అనంత సాగరం పోయినా, ప్రజలు పాపం ఏదో వీడు చేస్తాడని చేసిండు. రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి, తెలంగాణ వ్యతిరేకి, అసుంటోళ్ళ కోటేసి చెప్పాను. ఇది ఒక మెసేజ్. రైతుల లోపట కక్ష పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి మీద. ఎందుకంటున్నా అంటే రైతు బంద్ చేయండి.